మార్గం సంఖ్య ముప్పై ఆరు, శ్లోకాలు డెబ్బై ఏడు, ఎనభై మూడు మధ్య. మరియు మేము అతనిని ఒక బిందువు నీటి బిందువు ద్రవం నుండి తయారు చేశాము మరియు ఇప్పుడు అతను స్పష్టమైన శత్రువు అని ఆ వ్యక్తి చూడలేదా? మరియు అతను మా కోసం ఒక ఉదాహరణను అందించాడు, తన స్వంత నిర్మాణాన్ని పరిగణనలోకి తీసుకోకుండా. అతను ఇలా అన్నాడు, ఆ ఎముకలను ఎవరు పునరుత్థానం చేస్తారు? అవి కుళ్ళిపోయినప్పుడు. ఇలా చెప్పండి, మొదటిసారి వారిని ఏర్పరచిన వాడు వారిని పునరుత్థానం చేస్తాడు. మరియు అతను ప్రతి నిర్మాణం గురించి బాగా తెలిసినవాడు. ఆయనే మీకోసం పచ్చని చెట్టు నుండి నిప్పు ప్రాణవాయువును తయారు చేశాడు. ఇప్పుడు మీరు ఆక్సిజన్ను కాల్చండి. విశ్వాన్ని మరియు భూమిని ఏర్పరచినవాడు వారిలాగే మరెన్నో ఏర్పడే శక్తిని కలిగి ఉన్నవాడు కాదా? అవును, నిజానికి ఆయనే. మరియు అతను పరిపూర్ణంగా రూపాన్ని కలిగి ఉన్నవాడు, బాగా తెలుసు. నిజానికి అతను ఒక విషయం ఉద్దేశించినప్పుడు అతని ఆజ్ఞ వ్యవహారం ఆ విషయానికి ఉండండి మరియు అది వెంటనే. అప్పుడు తన చేతుల్లో ఉన్న ప్రతిదానిని స్వాధీనం మరియు ఆధిపత్యం కలిగి ఉన్న దేవుడు అన్ని లోపాల నుండి శుద్ధి చేయబడతాడు మరియు అతని వద్దకే మీరు తిరిగి ఇవ్వబడతారు. మార్గం సంఖ్య ఇరవై ఐదు, శ్లోకం రెండు. స్వర్గం మరియు భూమి యొక్క రాజ్యం అతనికి మాత్రమే చెందినది మరియు అతను పిల్లలను కనేవాడు కాదు. సార్వభౌమాధికారంలో అతనికి భాగస్వామి లేదు. అతను అన్ని విషయాల సృష్టికర్త మరియు వాటి ఆపరేషన్ మరియు ఉనికి యొక్క చట్టాలను నిర్ణయిస్తాడు. మార్గం సంఖ్య ఇరవై ఏడు, అరవయవ శ్లోకం. వారు భగవంతునితో అనుబంధించేది మంచిదా లేక విశ్వాన్ని మరియు భూమిని సృష్టించిన మీకోసం ఆకాశం నుండి నీటిని కురిపించేవాడా? ఆ నీటితో మేము అందమైన తోటలను పెంచాము, దానిలో ఒక్క చెట్టు కూడా మీరు పెంచలేరు. భగవంతునితో పాటు మరేదైనా దేవత ఉందా? బదులుగా వారు తప్పు చేస్తూనే ఉండే ప్రజలు దేవునితో ఇతరులను అనుబంధించడం ద్వారా వారి స్వంత మంచికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. మార్గం సంఖ్య మూడు, శ్లోకాలు నూట ఎనభై తొమ్మిది, ఒకటి తొమ్మిది నాలుగు మధ్య. విశ్వం మరియు భూమి యొక్క ఆధిపత్యం దేవునికి చెందినది మరియు భగవంతుడు ప్రతిదానిపై అత్యంత సమర్థుడు. విశ్వం మరియు భూమి ఏర్పడటంలో అనేక ఆధారాలు, సంకేతాలు ఉన్నాయి మరియు నిలుచుని, కూర్చుని మరియు పక్కల పడుకుని భగవంతుని స్మరించుకునే వారికి ఖచ్చితంగా రాత్రి మరియు పగలు ప్రత్యామ్నాయంగా ఉంటాయి. అర్థం చేసుకోగలిగిన వారు విశ్వం మరియు భూమి ఏర్పడటం గురించి ఆలోచించేవారు, ఓ మా ప్రభువా, మీరు ప్రయోజనం లేకుండా దీన్ని రూపొందించలేదు, మీరు అన్ని లోపాల నుండి పరిశుద్ధులయ్యారు. అగ్ని శిక్ష నుండి మమ్మల్ని రక్షించు. ఓ మా ప్రభువా, వాస్తవానికి మీరు ఎవరినైనా ఆ అగ్నిలో ప్రవేశపెడతారు, మీరు ఖచ్చితంగా అతనిని అవమానపరిచారు. మరియు తప్పు చేసే వారికి సహాయకులు ఎవరూ ఉండరు. దేవునితో ఇతరులను అనుబంధించడం ద్వారా వారి స్వంత మంచికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. ఓ మా ప్రభువా, నిశ్చయంగా మీ ప్రభువును విశ్వసించండి అని ఒక కాలర్ ఆహ్వానించడం మేము విన్నాము మరియు వెంటనే నమ్మాడు. ఓ మా ప్రభువా, మా పాపాలను క్షమించు మరియు మా చెడు పనులను తొలగించండి మరియు నీతిమంతులతో మా ప్రాణాలను తీయడానికి కట్టుబడి ఉన్నప్పుడు మేము గతంలో చేసిన వాటిని మరియు మేము చేయలేని వాటిని మాకు గుర్తు చేయండి. ఓ మా ప్రభువా, ప్రవక్తలకు నీవు వాగ్దానం చేసిన దానిని మాకు ప్రసాదించు, పునరుద్ధాన దినాన మమ్మల్ని అవమానపరచకు. వాస్తవానికి మీరు మీ వాగ్దానాన్ని ఉల్లంఘించరు.
ఈ ఖురాన్ వాక్యాల వెలుగులో మేఘాలు లేని ఆకాశంలో రాత్రిపూట ఆకాశాన్ని అధ్యయనం చేయండి. లేదా యూట్యూబ్కి వెళ్ళి విశ్వం ఏర్పడటం మరియు నక్షత్రాలు ఎలా ఏర్పడతాయో చూడండి. లేదా ఉల్కలు ఎలా ఏర్పడ్డాయి, వాతావరణం ఎలా ఏర్పడింది, భూమి గ్రహం ఎలా ఏర్పడింది మొదలైన సైన్స్ వీడియోలను చూడండి మరియు సృష్టిని మరియు సృష్టికర్తను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీనికోసం మీకోసం సమయం కేటాయించండి. నా హృదయపూర్వక శుభాకాంక్షలు.